నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనకి చలికాలం అనేది చాలా ఎక్కువగా ఉంది కదండి, చల్లదనం అది. సో అలాంటి టైంలోని వేడివేడిగా హెల్తీగా ఫుడ్ అనేది మనం తీసుకుంటూ ఉండాలి కదా. ఈ వాతావరణానికి తగినట్టు మనం టిఫిన్ అయితే తయారు చేసుకుంటున్నామండి. దాంతోపాటుగా ఇంట్లోనే మనం కొంచెం ఉన్న ప్లేస్లోనే, ఎక్కువ ప్లేస్ కూడా అక్కర్లేదండి, దాంట్లోని ఇలా గ్రీన్స్ అనేది ఎలా పెంచుకోవాలనేది కూడా నేను చూపించబోతున్నానండి. ఇదేనండి ఈరోజు నేను తయారు చేసింది. ఇది చాలా హెల్దీ అండి. ఇది ఎవరన్నా సరే జ్వరం వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి బీపీ ఉన్న వాళ్ళు కానీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా తీసుకోగలిగే ఐటమ్ అండి ఇది. ఇది కొంచెం తీసుకున్నా సరే మీకు చాలా హెల్దీగా ఉంటుంది, కడుపు నిండా ఉండినట్టు ఉంటుందండి. ఇది మనం daliya అంటారు కదా, అంటే మన godhuma nooka ఉంటుంది కదా, దాంతో తయారు చేసిన ఐటమ్ అండి. ఇందులో మీకు ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. డాక్టర్స్ కూడా చెప్తారు ఎక్కువగా ఇలాంటి ఐటమ్స్ తీసుకోవాలని. kichidi అంటాం కదండి, ఆ టైప్లో చేసిన ఐటమ్ ఇది. ఎలా చేయాలో చూద్దామండి, వచ్చేసేయండి. దానికంటే ముందుగా మనం ఈ గ్రీన్స్ అనేవి ఎలా పెంచుకుంటాము అని అనుకున్నాం కదా. ఇలాగా మనం మెంతుకూర వేసినప్పుడు చాలామందికి రాదండి. దానికోసం అయితే ముందుగా మెంతుల్ని ముందు రోజు రాత్రి నీళ్ళలో నానబెట్టేసుకుంటే మనకి ఈ విధంగా ఉబ్బినట్టు అవుతాయి కదా. వాటిని తీసుకొని మట్టిలో కానీ లేదంటే ఒక షీట్, పేపర్ షీట్ ఉంటుంది కదా, దాని మీద వేసుకున్నా పర్వాలేదు. వేసి ఈ విధంగా ఒక లేయర్ మట్టి వేయాలి. లేదు ఉత్తి పేపర్ మీద మీరు చేసినట్టయితే అలా వదిలేసుకొని తడి క్లాత్ మూత పెట్టాలి. నేను ఆ వెరైటీ కూడా చెప్తాను ఎలా చేయాలనేది. మనకి సెకండ్ డే చూడండి ఎంత నీట్గా స్టార్ట్ అవుతున్నాయో. ఇది సెకండ్ డే అప్పుడండి ఇలా వేసుకుని చిన్న డబ్బాలోనే వేసుకున్నానండి, పెద్దది కూడా లేదు. నెక్స్ట్ టూ డేస్కే మనకి ఈ విధంగా రావడం స్టార్ట్ అవుతుందండి. చాలా ఎర్లీ గ్రోత్ అండి. మనకి ఫోర్ డేస్లో మనకి టూ లీవ్స్ ఉన్న ప్లాంట్ అయితే వచ్చేస్తుంది. ఇది థర్డ్ డే అన్నట్టు. అంటే ఫస్ట్ డే మనం నానబెట్టింది వేసాం, రెండో రోజు కొంచెం వచ్చింది, సెకండ్ డే మనకు కొంచెం పైకి వచ్చింది కదా, ఇది థర్డ్ డే అండి. ఇది మనకి ఇంకొక రోజు ఉంటే మనకి సరిపోతుంది. అంటే ఫోర్ డేస్లో మనకి మొత్తం మనకి మెంతుకూర అనేది రెడీ అయిపోతుందండి. ఇలాంటి మెంతుకూర వాడడం చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి వాడతారు కదా. కొంచెం ఆకులు మనం బయట కొనుక్కున్నవైతే పెద్ద పెద్దగా అయిపోతాయి కదా, అలాగేం అవసరం లేదండి. మీకు ప్రతి ఫోర్ డేస్కి ఒకసారి మీరు ఇలాగ, అంటే ఇది మీకు తీసేసేటప్పటికి ఇది టూ డేస్ వరకు మీరు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు ఇదే రోజు వేయడం స్టార్ట్ చేశారనుకోండి, మళ్ళీ మీకు టూ are three డేస్కి మళ్ళీ మీకు రెడీ అయిపోతుంది అన్నట్టు. ఇలా చేసుకోవడం మాత్రం చాలా మంచిదండి. తర్వాత మనకి ఈ ఈ టిఫిన్ అయితే ఎలా తయారు చేయాలో చూద్దామండి. నూక, godhuma nooka అంటాం కదా, మన సత్యనారాయణ స్వామి ప్రసాదం చేస్తారు కదండి అన్నవరంలో, ఆ నూకేనండి ఇది. దీన్ని daliya అని అంటారు. ఇది ముఖ్యంగా kichidi అది చేయడానికి యూజ్ చేస్తారండి. అంటే మనకు పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టడానికి ఎక్కువ యూజ్ చేస్తారు. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం గోధుమలు డైరెక్ట్గా వాడలేం కదండి, అందుకని చెప్పి దానికి బదులుగా ఇది వాడుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ ఇది మనం తీసుకొని వేయించుకున్నా పర్వాలేదండి, లేదంటే డైరెక్ట్గా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కానీ నేనైతే లైట్గా వేయించుకుంటున్నానండి, కొంచెం గోరువెచ్చగా అయ్యేటట్టు. ఎందుకంటే చిన్న పచ్చి వాసన అట్లా ఉంటుంది కదా, ఇది ఉడకడం కూడా కొంచెం టైం పట్టేస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం వేయించుకుంటున్నాను. అదే స్పూన్ కొలతతోనే అక్కడ రెండు తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక స్పూన్ కందిపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ లేదా పావు స్పూన్ వరకు మనం పెసరపప్పు తీసుకోవచ్చు. లేదంటే మనకి పెసలు ఉంటాయి కదండి, అవన్నా తీసుకోవచ్చు నానబెట్టినవి.
వీటిని ముందుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మనకి ఈజీగా ఉడుకుతుంది. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. తర్వాత మీరు ఇందులో వేసుకునే వెజిటేబుల్స్ అనేవి మీకు నచ్చిన వెరైటీస్ తీసుకోవచ్చండి. ఇవే తీసుకోవాలని రూల్ లేదు. కొబ్బరి కూర కూడా కొంచెం కోరేసి వేసుకోవచ్చు, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. కిచిడీలా చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ ఉన్నాయనుకోండి, మనకి ఇంకా బయట వేరే డిష్ అంటే కూర కానీ లేదంటే చట్నీలు కానీ ఏం అవసరం లేకుండా వీటితో సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో నెయ్యే వాడుతున్నానండి, నూనె అయితే తీసుకోవట్లేదు, ఆవు నెయ్యి తీసుకుంటున్నాను. ఆవు నెయ్యి చాలా మంచిదని చెప్తారు కదా, నాకెందుకో నూనె కన్నా ఈ నెయ్యి అయితేనే నాకు కొంచెం పొడి పొడిగా డ్రైగా ఉన్నట్టు అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి ఎక్కువగా నేను నెయ్యే వాడతాను. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కట్ చేసినవి కూడా తీసుకొని, ఇది కూడా మీకు ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. క్యారెట్, తర్వాత గ్రీన్ పీస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, పచ్చిమిరపకాయలు సన్నంగా కోసినవి, లేదు పచ్చిమిరపకాయలు వేయట్లేదని అంటే కొంచెం మిరియాల పొడి వేసుకున్నా సరిపోతుంది మనకి. ఏది వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఇందులోని మనం నార్మల్ kichidi ఎలా చేస్తామో అదే విధంగా చేసుకుంటామండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత పాలకూర నాకు ఇంట్లోనే ఉంటుందండి, నేను ఇంట్లోనే పెంచుకుంటాను. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నవి కొన్నేనండి మొక్కలు, అంటే నాకు వారంలోనే యూజ్ చేయడానికి అలా సరిపోతాయి అన్నట్టు. అక్కడొకటి అక్కడొకటి అలా వేసుకుంటాను. ఒకటి మొత్తం పాలకూరే ఉంటుంది, ఒక గోళం మొత్తం చిన్నది. ఇది మొత్తం కూడా పాలకూరనండి. అంటే ఇందులోనే వేరే మొక్కలు కూడా ఉంటాయి, పెద్ద మొక్కలు, పువ్వుల మొక్కలు ఉంటాయి. బట్ ఏంటంటే కిందకు ఉండేదానికి పాలకూర ఇట్లా వేసుకున్నాను అన్నట్టు. బాగుంటుంది కదండి ఇలాగ మనకి మనమే పండించుకొని అవే వండుకొని తినడం, అదొక ఫీల్ ఉంటుంది అన్నట్టు. ఇంట్లోనే పండించుకున్నాం కాబట్టి ఒకటి రెండు సార్లు కడిగేసుకొని వేసుకుంటే మందులు అవి కొట్టారనే ఆ భయం కూడా ఉండదండి, హ్యాపీగా వాడుకోవచ్చు. నాకు పెద్ద ప్లేస్ ఉండదండి, అది బాల్కనీ ఉంటుంది కదా, గోడ ఉంటుంది కదా, దానికి నెట్ కొట్టించేసుకున్నాను అన్నట్టు. కోతులు ఒకటి వస్తూ ఉంటాయి అందుకని. సో దాని మీదే ఇవి పడిపోకుండా పెట్టి కట్టేస్తూ ఉంటాను. చిన్న చిన్న గోళాలండి, పెద్ద గోళాలు కూడా పట్టే ప్లేస్ లేదు. సో అందుకని చిన్నవే పెట్టుకొని కొత్తిమీర, పాలకూర ఇలాంటివన్నీ పండించుకుంటాను. ఇప్పుడు ఈ నూక ఏదైతే మనం ఫ్రై చేసి ఉంచామో అది ఇందులో వేసుకొని మరి కొంచెం సేపు వేయించుకోవాలండి. ఎందుకంటే మనకు నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి పప్పులన్నీ కూడా, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఈ మూడు పప్పులు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులోని పెసలు కూడా మీరు వేసుకుంటే డైరెక్ట్గా నానబెట్టినవి మొలకలు వచ్చినవి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అంటే మరీ హెవీ అయిపోయింది అనుకోండి మనకి కడుపు పాడవుతుంది. సో అందుకని చెప్పి మనం బ్యాలెన్స్డ్గా చూసుకోవాలి. మరీ అంటే ఎక్కువ ప్రోటీన్స్ ఒకేసారి తీసుకున్నాం అనుకోండి మొత్తం హెల్త్ పాడవుతుంది అందరికీ. సో అందుకని ఇలా చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఉప్పు మనకు కావాల్సినంత ఇప్పుడు వేసుకొని తర్వాత మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇందులో గరం మసాలా పొడి కూడా కొంచెం నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. లేదంటే మాత్రం సాంబార్ పొడి, మనకి సాంబార్ రైస్ తిన్నట్టు ఉంటుందండి తింటే. సో అందుకని చెప్పి నేను సాంబార్ పొడి అయితే యూజ్ చేస్తున్నాను. చింతపండు పులుపులు ఇలాంటివి ఏం వేయనవసరం లేదండి, నేనైతే వేయను, నచ్చిన వాళ్ళు అయితే వేసుకోవచ్చు. మనం హెల్తీగా చేసుకుంటున్నాం కదండి, అలాంటప్పుడు మళ్ళీ చింతపండు పులుసు అదంతా కూడా మనం వేయకూడదు. కావాలంటే లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకుంటే బాగుంటుంది, లేదంటే మాత్రం ఇలానే తీసుకోవచ్చు. నేనైతే ఇలానే తీసుకుంటానండి. తర్వాత ఒకటికి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. లేదంటే కొంచెం పొడి పొడిగా రావాలంటే రెండు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయి. కొంచెం కలర్ బాగా రావాలంటే ఒక కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుందండి, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. నేనైతే కొంచెం పసుపు అయితే వేసానండి ఇందులోని లాస్ట్లోని వేసి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ మనకి త్రీ విజిల్స్ వస్తే సరిపోతాయండి, అంతకు మించి అవసరం లేదు. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలనుకున్నారనుకోండి ఒక నాలుగు విజిల్స్ పెట్టుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా వేసుకోండి. పక్కన ఒక టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా కొంచెం టైం పడుతుంది కదా తినడానికి, ఉదయాన్నే లెగుస్తాం కదండి, ఆ టీ పడకపోతే కొంచెం ఏదోలా ఉంటుంది అన్నట్టు. మనం ఎంత హెర్బల్ టీలు తాగినా ఈ టీ పడకపోతే మనకి బండి నడవదు అన్నట్టు. అందుకని ఒక టీ అయితే పెట్టుకున్నానండి. ఇక ఇది మనకి ప్రెషర్ వచ్చిన తర్వాత తీసేస్తే ఇంకేం చేయడానికి ఏం అవసరం లేదండి. జస్ట్ మనము ఉప్పు అంటే టేస్ట్ ఒకటి చూసుకొని అన్నీ సరిపోయినాయి అనుకుంటే మనం సర్వ్ చేసేయచ్చండి. లేదనంటే మాత్రం ఇందులో కొంచెం ఉప్పు, నిమ్మకాయ లాస్ట్లోని కావాలంటే కొంచెం నిమ్మకాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా అయితే చేయలేదండి నేను. మూడు విజిల్స్ మూడు విజిల్స్ మూడు గ్లాసుల నీళ్ళకైతే ఈ విధంగా వస్తుంది. మీరు దీన్ని బట్టి మీరు ఎక్స్ట్రా పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం పచ్చిమిరపకాయలు అది అవాయిడ్ చేసి ఉత్తిదే మనకి కూరగాయలు ఆకుకూరలు వేసి పెట్టారనుకోండి చాలా హెల్తీగా ఉంటుందండి పిల్లలకి. మా అబ్బాయికి నేను చిన్నప్పుడైతే ఇదే పెట్టేదాన్ని, మధ్యాహ్నం లంచ్ బ్రేక్కి ఇదే ఉండేదన్నట్టు, daliya అని చెప్పి పెట్టేవాళ్ళం. ఇలానే పప్పు అన్నీ వేసి సాంబార్ పొడి అదేం వేయకుండా ఉత్తి ఉప్పు ఒకటి వేసేదాన్నండి, వేసి పెట్టేదాన్ని. ఇప్పుడు దాన్నే కొంచెం మాడిఫై చేసుకొని మేము పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని తింటున్నాం అన్నట్టు. చూడండి, చూడటానికి కూడా కలర్ చాలా బాగుంది కదా. నిజంగా చెప్పాలంటే సాంబార్ రైస్ లాగా ఉంటుందండి, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి, సేమ్ టు సేమ్ అన్నట్టు. మీరు మళ్ళీ అన్నం వండుకో ఇవన్నీ చేయవసరం లేకుండా ఇది చేసుకుంటే మీకు సాంబార్ రైస్ తిన్నట్టే ఉంటుంది. దాని మీద కొంచెం కొత్తిమీర లేదంటే పుదీనా వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ వెదర్కి చల్ల చల్లని వెదర్లోని ఇలాంటి తింటే మధ్యాహ్నం లంచ్కి కూడా మేము ఒక్కొక్కసారి ఇదే తినేస్తామండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.